నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మంగళవారం తేలిం మేళా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎంఓ సీతారాం పాల్గొన్నారు మండల పరిధిలోని వివిధ ప్రభుత్వ పాఠశాలలకు చెందిన అధ్యాపకులు తయారు చేసిన పరికరాలను మేళాలో ప్రదర్శించారు ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సులభంగా విద్య అందించడం కోసం ఉపాధ్యాయులు తయారు చేసిన పరికరాలను ఈ మేళాలో ప్రదర్శించినట్టు ఆయన తెలిపారు మండల స్థాయిలో జరిగిన ఈ మేళాలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన అధ్యాపకులను జిల్లా స్థాయి మేళాకు పంపిస్తున్నట్టు తెలిపారు ప్రభుత్వ పాఠశాలల బలోపేతంలో భాగంగా గుణాత్మక విద్యను అందించడం కోసం తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో రిటైర్డ్ వినియూ యాదగిరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాంబయ్య పాల్గొన్నారు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ నిర్ణయించిన మేరకు రోజు తిరుపతి మండలంలో మండల స్థాయి మేళా నిర్వహించడం జరిగింది ఇది నిత్య జీవిత బోధనలో ఉపాధ్యాయులు ఎఫెన్లని కార్యక్రమంలో భాగంగా కీలనను ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా తెలుగు ఇంగ్లీషు గణితం ఉద్యోజన ప్రసాద విజ్ఞానం కూడా విద్యా భోజనంలో విద్యార్థులని ఎక్కువ గుణాత్మని తీసుకురావడం కోసం రూపొందించడం కోసం పదమోగించాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటి ఉపాధ్యాయుడిని ప్రోత్సహించే దేసిన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇది కేవలం క్రీల మేళ అంటే ఇక్కడ ఏర్పాటు చేయలే కాకుండా ఇప్పుడు పాఠశాలలను తీసుకెళ్ళి పిల్లలందరూ కూడా ఉపయోగించి విచిత్రీ పదంలో క్రియలను ఉపయోగించడం ద్వారా ఎక్కువ బహుమానాలు సాధించాలనేది ప్రతి ఉద్దేశం ఇందులో భాగంగానే మనకి ఈ రోజున క్రీల మేడ ఏర్పాటు చేయడం జరిగింది

గతంలో ఉన్నటువంటి మేము యాదగిరి సార్ గారికి నమస్కారం తెలియజేస్తూ నేను ఏదైతే మన వినియోగాలు గైడెన్స్ దానా మేము ఈరోజు డిఎల్ఎం మేళా నిర్వహించడం జరిగింది ఈ డిఎన్ఎం మేళాలో ఇక్కడ ప్రదర్శించినటువంటి డిఎల్ఎంస్ మన పాఠశాలలో విద్యార్థులు ఉపయోగిస్తూ వారి యొక్క ఏవైతే కనీస సామర్థ్యాలు ఉన్నాయో ఆ కనీస సామర్థ్యాలను అభివృద్ధి చెందడానికి ఈ టిఎన్ఎం మేళా బాగా ఉపయోగపడుతుంది మరి ఈ డిఎన్ఎం మేళాలో ఇక్కడ పార్టిసిపేట్ అయినటువంటి వాటికి గుర్తించి జిల్లా స్థాయికి మన విద్యా పంపడం జరుగుతుంది మరి ఈ థియటర్ మేళ ద్వారా విద్యార్థులు గణితంలో తెలుగులో తర్వాత ఏబిఎస్ ఇంగ్లీష్ ఇంగ్లీష్లో కూడా ఎక్కువగా మనవర్ చేసుకొని లర్నింగ్ అవుట్ స్ట్రమ్స్ అభివృద్ధి చెందడానికి ఈ టీఏ మేళ ఉపయోగపడి తెలియజేస్తున్నారు और काम करता है और मैं अपना एक कार्य करने लाग गया हूं यह कार्य मैंने अपने कार्यालय में कर लिया है संबंधित विषय क्रम नंबर 89 के तहत यह कहना चाहता हूं कि यह मेरा जो कोई कार्य है मैं अंदर की कोशिश करता हूं